ఈరోజు గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి జిల్లా సీనియర్ నాయకులు సాందాస్ మాదిగ గారు, జిల్లా సీనియర్ నాయకులు బి కృష్ణమాదిగ గారు, జిల్లా నాయకులు నరసింహులు గారు, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు మహేందర్ గారు, మండల అధ్యక్షులు జగదీష్ గారు, మరి సీనియర్ నాయకులు వై రామలన్న గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు రవికుమార్ గారు, గోపాల్ గారు, శ్రీనివాస్ గారు, వివిధ ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ సీనియర్ నాయకులు, మరి అదేవిధంగా 30 ఏళ్ల నుంచి ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా మాకు ఉల్టా ఛాయ్ దాపి ఎంఆర్పిఎస్కు సహకరించినటువంటి ఆ పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కూడా దండాలు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అయితే 30 సంవత్సరాలు ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేక పోరాటాలు చేస్తూ ఎన్నోసార్లు ఆమరణ నిరాహార దీక్షలు, సైకిల్ యాత్రలు, పాదయాత్రలు ఇలాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి అనేక అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తూ మా ఉద్యమాలు మేము చేస్తూ కూడా యావత్ ఈ సమాజాన్ని కూడా అనేక రకాలుగా మేము సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి మేము బీసీలలో ఏబిసిడి కేటగిరేషన్ ఎట్లయితే ఉందో సేమ్ కేటగిరేషన్ మా దాంట్లో ఉండాలని చెప్పేసి మేము పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం చేస్తున్న సందర్భంగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఉన్నటువంటి అనగా అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కుల మతం భేదం అనకుండా రాజకీయ నాయకులు కూడా రాజకీయాలకు అతీతంగా ఎంఆర్పిఎస్కు అండగా నిలబడి మాకు సహకరించి చేదోడు వదోడుగా మాకు అనేక రకాలుగా మాకు మద్దతుగా ఉండి మాకు సహకరించినటువంటి ఈ తాండూరులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, ఇతర అందరూ కూడా ఎంఆర్పిఎస్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మా ఉద్యమానికి ఎన్నో రకాలుగా సేవలు అందించారు, మాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఈ 30 ఏళ్ళు ఉద్యమం బతికింది. ఈ 30 ఏళ్ళు ఉద్యమం బతికింది. ఈ విజయం వెనుక వాళ్ళ సపోర్ట్ ఉంది, అదేవిధంగా పత్రిక విలేకరుల సపోర్ట్ ఉంది, అన్ని మతాలు అన్ని కులాసుల సపోర్ట్ ఉంది కాబట్టి 30 ఏళ్ళు ఉద్యమం చేస్తూ మరి ఈరోజు విజయం సాధించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి మొన్న 18 తారీఖు రోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 18 తారీఖు రోజు అసెంబ్లీలో ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని చేస్తూ బిల్లు ఆమోదం తెలపడం జరిగింది. ఏకగ్రీవంగా అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చి ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కొంత కూడా మాకు బాధ ఉంది, మాకు చాలా బాధ ఉంది. ఆ బాధ ఏంటంటే గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ ఇవి చట్టం చేసిన తర్వాతనే నోటిఫికేషన్లు వేస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ఆగమేఘాల మీద 4 రోజుల ముందు ఆ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ వేసి అది అయిపోయిన తర్వాత మాకు వర్గీకరణ చట్టం చేయడం ఇది చాలా దారుణమైన సంఘటన. ఇది ఏమాత్రం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే వర్గీకరణ చట్టం చేసిన తర్వాతనే మాకు అది పెట్టినంటే మేము కూడా దాంట్లో భాగస్వాములమైన వాళ్ళము. అది ఏం లేకుండా చట్టాన్ని, ఉత్త చట్టాన్ని మాకు చేతికిచ్చినట్లయింది. మా మాదిగలకు, మాది ఉపకులాలకు కడుపు మీద కొట్టినంత పని అయిందని చెప్పేసి మేము చాలా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాము. అది ఏమాత్రం సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ కూడా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క బిల్లుకు సహకరించి ఈ యొక్క బిల్లు చట్టం తేవడం అనేది ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాదిగ, మాదిగ ఉపకులాలు కూడా రాబో రోజుల్లో ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చట్టం అయింది కాబట్టి ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చూసుకొని అందరూ అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు సహకరించినందుకు అందరూ కూడా ఉద్యమవందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్!